భారతీయ జనతా పార్టీ బాలాజీనగర్ మండలం బీజేఎంఎం ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం దేశవ్యాప్తంగా కూడా భారతీయులందరం కూడా జరుపుకుంటున్నాం. దాంతో పాటుగా విశ్వకర్మ ఈ సృష్టిని నిర్మాణం చేసినటువంటి వ్యక్తి విశ్వకర్మ. మొట్టమొదట పనిముట్టు, పని చేయడానికి అవసరమైనటువంటి పరికరాలని తయారు చేసి అత్యంత వైభవంగా నిర్మాణాన్ని చేయించిన మొట్టమొదటి వ్యక్తి విశ్వకర్మ. కాబట్టి ఈ విశ్వంలో మూలమైనటువంటి, ప్రత్యేకించి కార్మికులకి అవసరమైనటువంటి పనిముట్లనే కాకుండా వారికి పని కల్పించే విధానాన్ని కూడా నేర్పించి కార్మికులకు అందరికీ మార్గదర్శనంగా ఈరోజు విశ్వకర్మ కారణము మూలమయ్యారు.
అందరికీ నమస్కారం. నా పేరు Minga Kiran Kumar, Bharatiya Janata party Balanagar మండల అధ్యక్షుడిని. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా PDG petrol bunk centre auto union అధ్యక్షులు మణి ఆధ్వర్యంలో ఈరోజు విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు విశ్వకర్మ అనే ఒక మన దేవుళ్ళకి ఒక ఇంజనీర్ లాంటి వాళ్ళు. ఆయన అంటూ లేకపోతే ఈరోజు సృష్టి నిర్మాణమే జరుగుండేది కాదు. ఎలా అంటే దేవతలకందరికీ నిత్యావసరాలు అయితేనే, వాళ్ళ రథాలు అయితేనే, వాళ్ళ భవనాలు అయితేనే నిర్మించింది మన విశ్వకర్మే. ఆ విశ్వకర్మ గారికి, స్వామివారికి 5 మంది పిల్లలు, 5 మంది పిల్లలు 5 వృత్తుల్లో ఆయన వాళ్ళని మళ్లించడం జరిగింది. అలాగే మనకు మొట్టమొదట పనిముట్లని ఈ ప్రపంచాన్ని పరిచయం చేసింది విశ్వకర్మ గారు. అటువంటి విశ్వకర్మ గారి జయంతిని మనం ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరుపుకునే తత్వంగా.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరిలంఘన రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరిలంఘన రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.